అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. మన ఇక్కడ వీడియో ఏంటంటే పత్తి వేసి కూడా ఈ రైతు అనేది తొమ్మిది ఎకరాలు వేసాడు. దగ్గర దగ్గర యాభై రోజుల పంట అవుతుంది. ఈ పంటలో ఎలాంటి యజమాని చర్యలు చేపట్టాడు, ఇలాంటి క్వాలిటీ గల పత్తి ఎలా చూస్తున్నాడు అంటే ఇంత క్వాలిటీ గల మీరు ఎక్కడ చూసినా కూడా చెట్టు అనేది ఈ క్వాలిటీతో, ఈ దిగుబడితో, ప్లస్ ఈ హైట్తో, ప్లస్ ఎక్కడ ఆకు ఎక్కడ పట్టుకున్నా సరే ఆకు ఇస్త్రీలాగా ఉంది చూడండి. ఎక్కడైనా చూడండి మీరు, పత్తి మొత్తం తొమ్మిది ఎకరాల పత్తి కూడా ఇలాగనే ఉంది. దీనికి కారణం ఏంటనేది ఈ రైతుని అడిగి ఖచ్చితంగా తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే అన్న. రాజీవ్, పంగిడి గ్రామ పంచాయతీ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
రాజీవ్. ఏ ఊరండి? ఓకే ఓకే. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు మొత్తం టోటల్గా మీరు?
మొత్తం పద్నాలుగు ఎకరాలన్న.
పద్నాలుగు ఎకరాలు. పత్తి ఎన్ని ఎకరాలు వేశారు?
ఇది తొమ్మిది ఎకరాలన్న
తొమ్మిది ఎకరాలు. ఇప్పుడు ఈ తొమ్మిది ఎకరాల పత్తిలో కూడా మొదటి డోస్ అనేది చేసావా?
చేశానన్న.
ఏం చేశారు?
ఇది జూపిటర్.
జూపిటర్ చేశారు. ఎన్ని ఎకరాలు చేశారు మొత్తం కూడా?
మొత్తం తొమ్మిది ఎకరాలకు చేశాను
తొమ్మిది ఎకరాలు చేశారు. అటు తిరిగన్న మీరు తొమ్మిది ఎకరాలు చేశారు.
చేశాను.
ఈ దీంట్లో ఏమైనా కలుపుకొని చేశారా, సింగిల్ చేశారా?
దీంట్లో న్యూట్రియంట్స్ కలుపుకొని
న్యూట్రియన్స్ కలుపుకొని చేశారు. రిజల్ట్ ఎలా ఉంది మీకు?
రిజల్ట్ మీరే చూడండి, బాగుంది.
బాగుంది. ఈ క్వాలిటీ ఉందా మొత్తం ఎక్కడ చూసినా?
ఎక్కడ చూసినా
మీకు కొట్టక ముందు, జూపిటర్ కొట్టక ముందు ఏం ప్రాబ్లం ఉంది అసలు మీ దాంట్లో?
పిండి నల్లి ఉండే, ముడుతుండే, దోముండే, కొంచెం ముడుతుండే, ఇవన్నీ పోయినాయి అన్న.
ఓకే.
కొట్టిన తర్వాత కొట్టిన తర్వాత ఇవన్నీ క్లియర్ అయిపోయినాయి.
మంచి కొట్టిన తర్వాత
దోమ లేదు, పిండి నల్లి లేదు, క్లియర్గా ఉంది, ఆకు నీట్గా ఉంది.
ఓకే, ఆకు నీట్గా ఉంది. ఎక్కడైనా దోమ లాంటిది, నల్లి లాంటిది, పేనుబంక లాంటిది ఏమైనా కనబడుతుందా?
ఎక్కడా లేదన్న,
ఎక్కడైనా పంగళ్ళల్లో కూడా ఏమైనా కనబడుతుందా? ఎక్కడైనా దీనికి కూడా కనబడుతుందా?
ఎక్కడా లే ఎక్కడా లేదన్న.
ఎక్కడా లేదు. అంటే జూపిటర్ పనిచేసింది అనుకుంటున్నారా?
పని పనిచేసిందన్న వంద పర్సెంట్.
వంద పర్సెంట్. మీరు ఈ రోజుకు కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
పదిహేను రోజులు అవుతుందన్న,
పదిహేను రోజుల తర్వాత కూడా ఈ క్వాలిటీ అనేది తగ్గిందా?
తగ్గలేదన్న, సేమ్ యాజ్ టీజ్గా ఉంది.
సేమ్ యాక్స్టీజ్గా ఉంది. ప్లస్ మీ గ్రోత్ ఎలా వచ్చిందండి?
గ్రోత్ బాగుందన్న.
సైడ్ బ్రాంచెస్
సైడ్ బ్రాంచెస్ ఇక్కడ మీరే చూడండి ఇలా ఉంది.
కొట్ట ముందు ఎంత ఉందన్న అసలు మీ తోట పత్తి?
కొట్టక ముందు మోకాలు హైట్ ఉండేనన్న ఇది, ఇప్పుడు చూడండి.
ఓకే, ఇప్పుడు మనం సిక్స్ ఉంటాం దగ్గర, ఫైవ్ పాయింట్ ఎయిట్ అయినా దగ్గర ఇంత వచ్చి పదిహేను రోజులు.
సో మీ మీకు నడుము ఎత్తు ఉంది తోట,
అవును, దగ్గర దగ్గర ఎన్ని ఫీట్లు పెరిగిందంటే ఒక త్రీ ఫీట్ టూ ఫీట్ పెరిగిందా?
టూ అండ్ హాఫ్ ఫీట్స్ వరకు పెరిగింది.
టూ అండ్ హాఫ్ ఫీట్స్ అనేది మనకు ఖచ్చితంగా జూపిటర్ కొట్టిన తర్వాత పెరిగింది. మీ కలర్ అన్న, కలర్ ఎలా వచ్చింది?
కలర్ ఇట్లా బ్లాకిష్గా గ్రీనిష్గా ఉంది చూడండి, గ్రీనిష్గా ఉంది.
గ్రీనిష్గా ఉంది. వచ్చే ఆకు కూడా కొట్టిన తర్వాత ఇదంతా కూడా వచ్చినాకే, అవునా?
ఇదంతా ఇదంతా చూడండి, ఇక్కడ నుండి అంతా ఇదంతా వచ్చింది చూడండి.
ఇక్కడ నుంచి కూడా ఇదంతా చూడండి, ఇదంతా కూడా ఓపెన్ అయింది. రిజల్ట్ కూడా అద్భుతం ఉంది. మీకు రెండు పెట్టారన్న విత్తనాలు ఒక్కొక్క దాంట్లో రెండు చెట్లు పెట్టారు చూడండి మీరు.
ఇది రెండు చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇది ఇది ఒకటే చెట్టు ఇది.
పత్తి చెట్టు కూడా ఇది ఒకటే చెట్టు అయినా చూడండి మీరు,
దీనికి చూడండి, ఈ రెండు చెట్లు ఎట్లున్నాయి, ఒక చెట్టు కూడా అట్లానే ఉంది చూడండి, అంతే ఉంది.
అంతే ఉంది. అని ఇప్పటికి కూడా దోమ నల్లటాక్ అనేది మీకు కనపడలేదు అసలు.
లేదన్న, పనిచేసిందన్న హండ్రెడ్ పర్సెంట్.
అంటే పని చేసిందా పదిహేను రోజుల వరకు కూడా? ప్రతి రైతుకు కూడా వాడుకోవచ్చా?
ప్రతి రైతు వాడుకోవచ్చు, నమ్మకంగా వాడుకోవచ్చు.
మీ నమ్మకం కావచ్చు. మీ తొమ్మిది ఎకరాలు కూడా ఇంతే ఉందా? ఏ చెట్టును చూసినా మనం ఇదే ఉంది చూడండి.
చూడు చూడండి అన్న, మీరే చూడండి మొత్తం.
ఇక్కడ సపోజ్ ఈ సాగు చెట్టు, ఇది కూడా హైట్ పెరిగింది.
ఇది ఇది చావు చెట్టు, ఇది ఈ రెండు చావు చెట్లు, ఇది ముందేసిన చెట్టు.
ఇది చావు చెట్టు. అవును.
సేమ్ దీన్ని కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ నుండి ఇగురు చూడండి అన్న, ఇదంతా లేత ఇగురు.
ఎన్ని బ్రాంచెస్ ఓపెన్ అయినాయి? అవును అవును
ఇక్కడ నుండి ఆల్మోస్ట్ రెండు రెండు జానాల మందం పెరిగింది చూడండి.
అవును.
ఇంతవరకు మీకు ఇలాంటి మందు కొట్టారా అన్న ఎప్పుడైనా? నీకు అంటే నీకు స్టార్టింగ్ ఇలాంటి ఇంతకుముందు
స్టార్టింగ్ అంటే మేము ప్రతి సంవత్సరం కొట్టుకునేది మోనా ఆర్తిని కొట్టుకుంటామన్న. దాంతోపాటు అసలు ఈ సంవత్సరం మీద ఒకసారి కొట్టి చూడండి అని అంటే ఇది భారత్ పెస్టిసైడ్స్ ఖమ్మంలో తీసుకుని తెచ్చుకున్నాము.
తెచ్చుకున్నారు. ఓకే,
వాళ్ళు అడ్వైస్ చేస్తే తీసుకొచ్చి కొట్టామన్న.
కొట్టావు, బాగుంది.
బాగుంది,
అసలు మీరు కొట్టిన వారం రోజులకి కలరు షేడు ప్లస్ పెద్ద ఆకేసుకుంటూ వచ్చింది మంచి నీట్గా, బాగుంది.
బాగుంది.
ఎక్కడైనా కలర్ తగ్గినట్టు అనిపిస్తుందా?
అసలు ఎక్కడా లేదన్న,
మీరు మొత్తం కూడా ఇక్కడ ఏ చెట్టును పట్టుకున్నా చూడండి, మీరు కూడా వాస్తవంగా ఏ చెట్టు దగ్గరికి పోయినా ఇదే క్వాలిటీ ఉంది. బాగుందా అన్న?
బాగుంది అన్న,
ఒక అందరు రైతులు సజెషన్ చేస్తారా?
పక్కా అన్న, హండ్రెడ్ పర్సెంట్ వంద పర్సెంట్.
పక్కానా? వంద పర్సెంట్. చూడండి ఏ చెట్టును కూడా ఎక్కడ ఎలాంటి చెట్టు మీద ఎక్కడ ముడుతుందా అంటే ఎక్కడ ముడతలేదండి. ఆ కనుక
ఈ చిన్నగా ఉన్నాయి, ఈ చిన్నగా ఉన్నాయి చావు చెట్లు అన్న. చావు చెట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో,
అవును, ఇప్పుడు సపోజ్ ఇది మనం మందు కొట్టినప్పుడు చావు చెట్లకు వేయటం జరిగింది, అయినా ఇది కూడా క్వాలిటీ చూడండి ఎన్ని పంగలు వచ్చాయనేది కూడా. మీరు సైడ్ బ్రాంచెస్తో మంచి గ్రీనిస్తో దోమ నలుపు మంచితో ఇంకా కావాలి అంటే మీకు నల్లి ఎలాంటి అటాక్ అనేది కూడా లేకుండా ఉంది. ప్రతి రైతు వాడుకోవచ్చు వంద పర్సెంట్.
వాడుకోవచ్చు అన్న.
Thank you అన్న. మన రైతు ద్వారా చెప్పాల్సింది మీరు ఫైనల్గా చెప్పాల్సింది ఏమనుకుంటున్నారు కంటెంట్?
అన్న ఈ జూపిటరు అందరు రైతులు వాడుకోవచ్చు, నమ్మదగిన ప్రోడక్ట్.
ఓకే,
ఇప్పుడు మీరే చూస్తారు నా పొలం ఇది, అది రిజల్ట్ ఉంది, కళ్ళ మీ మీ కళ్ళ ముందే రిజల్ట్ కనిపిస్తుంది.
అవును అవును,
దీంట్లో అది మ్యాజిక్ చేయడానికి కూడా ఏం లేదు.
ఏమీ లేదు. ఇంకో
హండ్రెడ్ పర్సెంట్ రైతులు నమ్మకంగా వాడుకోదగిన ప్రోడక్ట్ జూపిటర్ అన్న.
జూపిటర్, నేను ఒక చిన్న విషయం అడుగుతా అన్న.
అన్న
పోయిన సంవత్సరం మన చిల్లి అనేది వేసాం, మిరప తోటలు వేసాం మనం,
అన్న నేను మూడు ఎకరాలు వేసాను అన్న పోయిన సంవత్సరం వేసాను.
మూడు ఎకరాలు వేసాం. వసుధ ఎన్నిసార్లు కొట్టుంటాం అన్న? వసుధ ఒక్క బ్రాండే
వసుధ రెండు సార్లు కొట్టాను అన్న, నేను రెండు సార్లు కొట్టాను.
రెండు సార్లు కొట్టాం. వసుధ కొట్టిన తర్వాత మిరప తోటలో వసుధ కొట్టిన తర్వాత నీకు ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు మీరు?
ఆ తర్వాత ఎకరానికి పదిహేను క్వింటాల చొప్పున వచ్చిందన్న నాకు వసుధ వల్ల.
పదిహేను క్వింటాలు. ఒక వసుధ వల్లే ఒక ఎకరానికి ఒక లీటర్ వాడినావు అంటే ఆ గ్రీన్ ఇష్యూ ఆ కాపు అంత పడ్డది, అవునా కదా?
వసుధ వల్ల. అవును అవును అవును,
మీరు వసుధ ఎవరైనా కొట్టుకోవాలి అంటే పత్తిలో కూడా కొట్టుకోవచ్చు. పత్తిలో ఎందుకు కొట్టుకోవాలి వసుధ అనుకుంటే, పత్తిలో వసుధాన్ని కొట్టుకోవటం వల్ల పూత ఎక్కువ వస్తుంది, నలుపు వస్తుంది, బాగా పూత వస్తుంది. మీరు పూత రావటానికి మనం ఎలాగైతే మిరప తోటలలో వసుధాన్ని వాడుకున్నామో మన పత్తి పంటలో కూడా వాడుకోవచ్చు. లేకపోతే వసుధ ఒకసారి వాడండి, వసుధ లాంటి ప్రోడక్టే అది అర లీటర్లో మనకి మయూరేనే వస్తుంది, అది ఐదు వందలు పడుతుంది, అదైనా వాడుకోండి. అంటే పత్తి పంటలో కూడా మనకి గోడ బాగా రావాలి, అంటే పూత బాగా రావాలి, వచ్చిన పూత కూడా రాలకుండా ఉండాలి. ప్లస్ నలుపుదనం అనేది కూడా మనకి చెట్టు గ్రీన్ అన్ని పోషకాలు చెట్టుకు అందాలి. ఇవన్నీ చేయాలంటే వసుధ వాడుకునే రైతులు వసుధ వాడుకోండి, వసుధ లేకుంటే మయూరి వాడండి. మయూరి ఒకసారి వసుధ ఒకసారి ఖచ్చితంగా వాడితే మన పం పంటలో మన పత్తిలో ఖచ్చితంగా అధిక పూత వస్తుంది, అధిక దిగుబడి రావడానికి వీలుగా ఉంటుంది. ఎందుకు దిగుబడి వస్తుందంటే వచ్చిన పూత ఎంత అనేది కూడా పూత రావాలి, పూత రాలకుండా ఆపాలి.
ఆపాలి.
పత్తిలో మనకు ఆ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
పూత రాలకుండా ఆపితేనే రైతుకి లాభదాయకంగా ఉంటుంది.
లాభదాయక మనం అనుకున్న దిగుబడి ఖచ్చితంగా తీరేస్తాం. ప్రతి రైతు కూడా వసుధా కూడా వాడుకోవచ్చు, దాంతోపాటు మయూరి కూడా ఒకసారి వాడుకోండి. మీరు ఎన్ని పురుగు మందులు కానీ దోమ మందులు కలిపి ఆ రెండు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. వసుధాని ఎలాంటి మన సిచ్యువేషన్లో లాస్ట్ ఇయర్ మనం ఎట్లయితే మిరప తోటల్లో వాడుకున్నామో అలాంటి కాంబినేషన్ ఖచ్చితంగా వాడుకోవచ్చు. అంతేనా?
అంతే అన్న,
ఒకసారి నెక్స్ట్ మీరు వసుధా అన్న మయూరి అన్న ట్రై చేయండి. ఖచ్చితంగా అతికపోతే మేము పత్తి పంటలు ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా రెండోసారికి అదే వాడతాం.
అది బాగుంది. మన ఛానల్ తరపున, మన Janatha Agriculture తరపున అన్నగా నమస్తే చెప్దాం. Thank you అండి.
నమస్తే అన్న, thank you.